ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. గ్యాస్ సిలిండర్ పైన కొత్త రూల్స్ రేపటి నుంచి అమలు, ఇవి చూపిస్తేనే ఇస్తారా అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఏంటన్నది టాపిక్లోకి వెళ్ళి తెలుసుకుందామండి. గ్యాస్ సిలిండర్ను సరఫరా అనేది చేసినప్పుడు ఇళ్లకు సిబ్బందికి అదనంగా రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి పి కోమలి పద్మ శుక్రవారం ప్రకటన తెలియజేశారు. ఎల్పిజి ఏజెన్సీల పంపిణీదారులకు ఆమోదించిన మేరకు వారి ప్రాంగణం నుంచి 15 కిలోమీటర్ల పరిధిలో వినియోగదారుల నుంచి ఏదైతే రుసుము వసూలు అనేది చేయకూడదన్నమాట. సో ఎవరైనా కనుక ఈ రకంగా రుసుము అనేది ఎక్కువ డబ్బులు తీసుకున్నట్లయితే డిమాండ్ చేస్తే 1967కు నెంబర్ కాల్ చేయాలని చెప్పేసి, ఈ నెంబర్ కాల్ చేయాలని చెప్పేసి. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క ప్రాంతం బట్టి సిలిండర్ ధరలు అనేది పెరుగుతుందన్నమాట. రేట్ 930 రూపాయలు, కొంతమంది ఏమో 800 రూపాయలు. సో ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మీ ఏరియాలో మీది హెచ్పియా లేకపోతే ఏ కంపెనీ అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఎంత ధర ఉందని చెప్పేసి, సబ్సిడీ అనేది 500 రూపాయల సబ్సిడీ వస్తుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మొత్తం మీద అయితే ఎవరు కూడా ఎక్స్ట్రా అయితే ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి.